మీరు గుద్దింది, మీరు చంపేసింది, మీరు వాళ్ళ కాళ్ళు ఎరగొట్టింది అవన్నీ ఏం కనిపించవు. ఆ బుడ్డిది అదే అంటుంది, ఈ భూమి మీద మమ్మల్ని బతకనివ్వరమ్మా, మమ్మల్ని ఇలాగే చంపేస్తారు. ఆ నీడి కోసం పడుకున్నా కూడా అక్కడ కూడా బతకనివ్వట్లేదు, మమ్మల్ని లేదంటే దూరంగా తీసుకెళ్ళి వదిలేస్తున్నారు, మేమేం పాపం చేసామమ్మా అనేసి.
హాయ్ అండి, ఇక్కడ బుడ్డిదాన్ని చూసారండి. నేను ఇంటికి తీసుకొచ్చానని చెప్పా కదా. ఇంటికాడ నుంచి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్తాను, ఆమెకు నయం అయ్యే వరకు మన దగ్గరే ఉంచుకుందాం అని చెప్పేసి ఆ పక్కన వాళ్ళకి కూడా అక్కడే చెప్పేశానండి. వాళ్ళకి చెప్పేసి నేను తీసుకెళ్తానని చెప్పాను నేను. సరేనని చెప్పి తర్వాత నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత బుడిదాన్ని చూస్తే చాలా చాలా బాధేసింది. శుభ్రంగా చీమలు అవన్నీ పడితే అవన్నీ దులిపేసుకొని ఇంటికి తీసుకొని వచ్చానండి. తీసుకొచ్చిన కాస్త వాటర్ అయ్యి మనం తాపిస్తేనే ఆమె లైట్గా గుటకలేస్తుంది అంతే, కళ్ళిప్పి చూస్తుంది. సరే వాళ్ళు చెప్పారు కదా డాక్టర్ గారు కూడా, ఎమ్మని ఐదు రోజుల వరకు ఇంజక్షన్లు పడే వరకు ఆమె కష్టమేనమ్మా అని చెప్పారు. ఆయన సీరియస్ అనే చెప్పారు. కాకపోతే కొంచెం ఉంటుంది కదండి, ఎలాగలా చేసేసి బతికించాలని ఒక ఆశ అయితే ఉంటుంది కదా. అందుకని నేను హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్ళేప్పుడు దాన్ని అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఆ డాక్టర్ గారు కూడా అదే చెప్పారమ్మా, కష్టం అనే చెప్పారు. చూస్తే బాధేసింది, ఏం తినట్లేదా ఏం లేదా అనేసి అనిపించింది. లేదండి ఇంకా అంటే ట్రై చేయమనే చెప్పాను నేను వాళ్ళకి కూడా. తర్వాత చూస్తే ఏం లేదు. అట్ట నేను నా కళ్ళతో నేను చూసిన తర్వాత అసలు నేను తట్టుకోలేకపోయానండి. బుడిదాన్ని నేలకు పక్కకు వచ్చేసి కళ్ళు అలా నిలబడిపోతుంటే నేను చేతితో కొట్టడం, అలాగ కదిలించడం, అలాగ అన్నీ చేశాను నేను. చాలా వరకు ట్రై చేశాను నేను. అంటే ఇంకా బతికిద్దని ఒక చిన్న ఆశతోనే నేను అలా ట్రై చేశాను నేను. నా పక్కన వాళ్ళు వాళ్ళు అమ్మ లేదమ్మా ఇంకా ఇంకా చనిపోయింది అనేసి వాళ్ళు అన్నారు. నాకు గుండె పగిలినట్టు అనిపిస్తుంది. మీరు అనుకోవచ్చు కుక్క పిల్లే కదా చనిపోయింది అనేసి. మీకు అంటే కొంతమందికి కుక్క పిల్లలాగా అనిపిస్తుంది, కానీ నాకు అలా కాదు, వాళ్ళు నా పిల్లలని అనిపిస్తుంది. అంటే నేను ఈ వాయిస్ ఇవ్వటానికి కూడా చాలా వరకు కంట్రోల్ చేసుకుంటున్నాను నేను. కనీసం అర్ధగంట నుంచి నేను వాయిస్ ఇవ్వటానికి అలాగా తట్ అంటే వాయిస్ ఇస్తుంటే నేను ఇవ్వలేని పరిస్థితికి వచ్చేసాను నేను చివరికి. అంటే ఇవాళ నాకు అలా అనిపిస్తుంది. నేను అంటే తట్టుకోలేనంత బాధ అనిపిస్తుంది, ఎందుకో తెలియదు నాకు. ఆ బుడ్డిదాన్ని ఎలా అయినా బతికించాలి అని చెప్పేసి నేను అంత దూరం వెళ్ళి కూడా కష్టం అనుకోకుండా నేను వెళ్ళి చూపించాను. నేను ఎలా అయినా సరే బతికించాలని ట్రై చేశాను నేను, కానీ నా వల్ల అవ్వలేకపోయింది. అది నేను తట్టుకోలేకపోతున్నా నేను. ఎందుకంటే ఇంతకుముందు కూడా నా కళ్ళ ముందు అలాగే పిల్లలు అలాగే ఇది అవుతుంటే ఆ టెన్షన్ నేను తట్టుకోలేకపోతున్నా. ఇలా చూసి నాకేదన్నా అయితేమోనని మళ్ళీ అలా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళని చూస్తుంటే జాలేస్తుంది. వాళ్ళకి ఇంకా చిన్న వయసు,
దాన్ని బతకనీకోకుండా కారు పెట్టి గుద్దిచ్చారు. కనీసం కొంచెం అన్నా చూసుకోవాలి కదా, కనీసం కారు కింద ఏమున్నాయని అలాంటిది కొంతమంది అయినా పాటిస్తే బాగుంటుందని అనిపిస్తుంది. వాళ్ళు బతికే హక్కు లేదా వాళ్ళకి భూమి మీద? కనీసం చెట్ల కింద ఏదో బళ్ళు పెట్టారు రోడ్డు మీద, ఆ బళ్ళు కింద కాస్త నీడ కావాలి కాబట్టి ఆ నీడ కోసం పడుకున్నా కూడా అక్కడ కూడా బతకనివ్వట్లేదు. ఆ నీడకు పడుకున్నా కూడా వాళ్ళ ప్రాణాలు తీస్తున్నారు. ఆ బుడ్డిదాని కళ్ళకు చూస్తే అలాగే అనిపిస్తుంది నాకు. మూడు రోజుల నుంచి మరి నరకం అనిపిస్తుంది ఏం తినుకోకుండా. ఆ బుడ్డిదాన్ని దెబ్బ తగిలేసి వారం రోజులు అవుతుంది. మూడు రోజుల నుంచి ఏం తినుకోకుండా ఆ నొప్పితో బాధపడేసి ఆ పొట్టలో ఇన్ఫెక్షన్ అయిపోయి ఆ బ్లడ్ వాటర్ లాగా కారటం అలా అవుతుంది. బుడ్డిదాని వంక చూస్తే చాలా బాధేసింది. ఆ బుడ్డిది అదే అంటుంది, ఈ భూమి మీద మమ్మల్ని బతకనివ్వరమ్మా, మమ్మల్ని ఇలాగే చంపేస్తారు. అంటే కనీసం మమ్మల్ని తినే తినే తిండి తింటున్నా కూడా మమ్మల్ని రాళ్ళు పెట్టి కొడతారు. కనీసం ప్రశాంతంగా ఏదైనా వెహికల్ కింద ఏదైనా దబాల నీడగా ఉందని చెప్పేసి పడుకున్నా కూడా మమ్మల్ని అక్కడ ప్రాణమే తీసేస్తారమ్మా. నాలాంటి ఇంకా చాలామంది చనిపోతున్నారు ఇలాగే. మాకు నోరు లేదనే కదా, మాకు అడిగే హక్కు లేదు కదనే కదా, మేమేం అడగలేమనే కదా మమ్మల్ని ఇలా చేస్తున్నారు, మమ్మల్ని చంపుతున్నారు అన్నట్టుగా పుట్టిది దాని బాధ అలా అనిపిస్తుంది. దానిలాంటి పిల్లలు ఎంతమందిని అలా చంపేస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి మీరు కూడా. మన ఇంట్లో మన ఫ్యామిలీకి ఎవరికైనా ఏదన్నా అయితే మనం ఎలా తట్టుకోగలుగుతాం? వాళ్ళకి కూడా ప్రాణమే కదా. అదొకటి మైండ్లో పెట్టుకొని ఏ చెట్టు కింద సరే మీరు కారు పార్కింగ్ చేసినా కాస్త తొంగి చూసి పిల్లలు ఎవరన్నా ఉన్నారని చూసి ఉంటే గద్దించి కారు తీసేలాగా చూడండి అండి. దయచేసి రోడ్డు మీద వెళ్ళేటప్పుడైనా సరే కాస్త పిల్లల్ని కాస్త చూసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది. మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు రోడ్డు మీద స్పీడ్గా వెళ్ళిపోతారు వెళ్ళిపోతారు గుద్దిస్తారు వెళ్ళిపోతారు. ఆ బాధను వాళ్ళు కాళ్ళు ఎరగొట్టుకొనేసి కొంతమంది ప్రాణాలు పోయి అలా అవుతారు. అది వాళ్ళు మైండ్లో పెట్టుకునేమో ఎప్పుడన్నా ఏదన్నా బండి వెళ్ళినప్పుడు వాళ్ళు అరిసిందే కనిపిస్తుంది, కానీ మీరు గుద్దింది, మీరు చంపేసింది, మీరు వాళ్ళ కాళ్ళు ఎరగొట్టింది అవన్నీ ఏం కనిపించవు. అవన్నీ పక్కన పెట్టేసేసి వాళ్ళు అరిసింది మాత్రమే కనిపిస్తున్నారు, కానీ వాళ్ళ వెనకాల వాళ్ళ బాధ ఎంత ఉంది అనేది మరి కూడా అసలుకి గుర్తించట్లేదు. దయచేసి మీరు ఈ వీడియో చూసైనా సరే మీరు అర్థం చేసుకుంటారని అనిపిస్తుంది. దయచేసి మీకు దండం పెడతానండి, ఇలాంటి పనులు చేయమాకండి. మీకు ఒకళ్ళు కొంతమంది అయితే నచ్చని వాళ్ళు కూడా అలాగే చేస్తున్నారు, కావాలని దగ్గరకు వచ్చి తొక్కేయటం అలా చేస్తున్నారు. అది కూడా చేయమాకండి. అదైతే నేను నా కళ్ళతో నేను చూస్తే నేను వాళ్ళకి ఇష్టం లేదని చెప్పేసేసి వాళ్ళు అలా తొక్కిస్తూ వాళ్ళ మీద నేను పోట్లాడి నేను ఇచ్చేసినా కూడా నాకు ఉపయోగం లేదు.
అందుకనే నేను దయచేసి మీకు చెప్తున్నానండి, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. వాళ్ళది కూడా ఒక ప్రాణమే కదా చెప్పండి. వాళ్ళు వాళ్ళకి దెబ్బ తగిలి వాళ్ళ వాళ్ళు ఎంత అల్లాడిపోతూ ఉంటారు నొప్పితో చెప్పండి. మనకి ఏదైనా తగిలితే మనం ఎంత బాధపడతాం, వాళ్ళది కూడా ప్రాణమే కదా అని చెప్పేసి మీరు కాస్త ఆలోచించుకుంటే బెటర్ అని అనిపిస్తుంది. ఎప్పుడైనా సరే మనం డ్రైవింగ్ చేసేటప్పుడు కాస్త చూసుకొని చెయ్యండి. వాళ్ళకి అడిగే వాళ్ళు ఎవరూ లేరని చెప్పేసేసి అలా మన ప్రాణం తీసే హక్కు లేదు. ఏ మూగ జీవికైనా సరే భూమి మీద బతికే హక్కు ఉందండి. ఆ పుట్టిదైతే అంటుంది, ఈ సమాజంలో నన్ను బతకనివ్వరు, ఇంక నేను సెలవు తీసుకుంటానమ్మా, ఇంక నన్ను ఈ భూమి మీద ఉంచరు, నన్ను మాలాంటి వాళ్ళని ఎంతమందినో చంపేస్తున్నారు ఇలాగే, మమ్మల్ని లేదంటే దూరంగా తీసుకెళ్ళి వదిలేస్తున్నారు, మేమేం పాపం చేసామమ్మా అనేసి వాళ్ళు అలాగే నిందిస్తున్నారు. ఆ బాధ కూడా మీకు మనసులో కనిపించట్లేదా? మీకు నోరు ఉంది కదా, మీకు అన్నీ తెలుసు కదా, ఎందుకు మీరు మూగ జీవాలను ఇలా హింసిస్తున్నారు? బళ్ళతో గుద్దించేసి చంపేయటం ఎందుకు బతకనివ్వట్లేదు? దయచేసి మీరు ఈ వీడియో ద్వారా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను నేను. ఇక సెలవు. మా పుట్టిదాని ఆత్మ శాంతించాలనేసి.